Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే ఇది సోమవారము మంగళవారం వ్లాగ్ అండి. ఆల్రెడీ సండే మేము చికెన్ అయితే తెచ్చుకోలేదు కదా, ఇంకా మంగళవారం అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఒకటేమైనా మా బాబు చికెన్ అడుగుతూ ఉంటే ఇంకా మంగళవారం తెచ్చుకున్నాను. అది కొంచెం చికెన్ రోస్టెడ్ అంటే biryani, chicken biryani, roasted chicken biryani అనమాట. పేరు కూడా సరిగ్గా రావట్లేదు నాకు. రోస్టెడ్ చికెన్ బిర్యానీ లాగా అయితే చేశాను. చాలా బాగుందనమాట రైస్ అయితే మాత్రం. మీకు నచ్చితే ట్రై చేయండి. ఇంకా సోమవారం అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను అనమాట. మార్నింగే అంటే 10:30కి అలా, 10:30 9:30కి అలా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా మా పిల్లలు అయితే లేచారు. ఇంకా లీవులు కదా, లేటుగా లేచారనమాట. ఇంకా వాళ్ళ కోసం అయితే ఇక్కడ బొరుగుల అన్నం అయితే చేస్తూ ఉన్నాను. చాలా బాగుందండి అసలు ఈ బొరుగులతో అన్నం తింటూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుందనమాట. మా బాబు అయితే ఉదయాన్నే లేస్తాడండి, 6:30కి లేస్తాడు. ఇంకా 8:30 9 అయిపోతుందనమాట వచ్చేసరికి. ఇంకా వర్షం పడుతుంది కదా, 10:30కి అలా వచ్చాడనమాట. ఇంకా తను వచ్చేసరికి చేసేద్దాం అనేసి తను వచ్చిన తర్వాతే చేశానండి. ఇంకా అక్కడే ఉండిపోయాడు బాబు అయితే, 10:30 దాకా అక్కడే ఉండిపోయాడు. ఇంకా కళ్ళు తిరుగుతాయి నాన్న ఇంటికి వచ్చేసి అని చెప్పేసి ఇదిగోండి బొరుగులు అన్నం అయితే చేశాను. మా బాబు అండి అడుగుతూనే ఉన్నాడు, తన కోసం అనేసి చేశానమాట. మా పాపకైతే చిరాకు వచ్చేసింది, ఏంది మా ప్రతిరోజు ఇదేనా అనేసి మా పాపకైతే చిరాకు వచ్చేసింది అనమాట. కానీ ఎప్పుడు టమోటా ఎర్రగడ్డ అయితే వేసి చేయలేదు కదా, సరే ఈసారి ఇలా ట్రై చేద్దాం అనేసి ఇలా చేశానండి. కాకపోతే మా పాపకైతే నచ్చలేదు, మా బాబుకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్లేండి. ఇంకా అందరికీ నచ్చినట్టే చేయాలంటే అవ్వదు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పండగ చేసుకుంటారనమాట అంతే. నచ్చినప్పుడు ఎక్కువ తింటారు, నచ్చినప్పుడు కొంచెం తినేస్తారనమాట. మా పాప అయితే తినలేక తినలేక తినిందండి. ఇక్కడ చూసారు కదా, రాయలసీమ స్టైల్లో అయితే చేశానండి. ఫస్ట్ అయితే ఆవాలు జీలకర్ర వేశాను, ముద్దిపప్పు శనగపప్పు అయితే వేయలేదనమాట. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, శనక్కాయ పప్పులు ఇవైతే మంచిగా వేయించేసి ఆ తర్వాత ఆనియన్ ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి కొంచెం మెత్తబడిన తర్వాత టమోటాలు వేసాను అనమాట. టమాటాలు వచ్చేసి మీడియం సైజువి 2 తీసుకొని వేసానండి. వేసి బాగా మెత్తబడిన తర్వాత ఇంకా బొరుగులు ఫస్టే మనం క్లీన్ చేసి పిండి పెట్టుకుంటాం కదా, అదైతే వేసేసుకున్నాను. ఇంకా పోపులోనే పసుపు ఉప్పు, టమాటాలోనే వేగటానికి పసుపు ఉప్పు అయితే వేస్తాం కదా. ఇంకా ఆ తర్వాత బొరుగులు అయితే వేసుకున్నాను. మంచిగా అందులో మిక్స్ చేసి మూత పెట్టేస్తే సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవి చప్పటి బొరుగులు కాబట్టి. ఇంతకుముందు ఇక్కడ తిరుపతిలో దొరికే బొరుగులు అయితే అస్సలు నచ్చలేదండి నాకైతే మాత్రం. ఇలా బొరుగులు అన్నం చేసుకుంటుంటే నాకైతే మాత్రం ఏ రకంగా చేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంది. ఎందుకంటే మనం ఇష్టంగా తింటే ఏదైనా టేస్టీగా ఉంటుంది అంటారు కదా, అలా అనమాట. నాకైతే ఏదైనా నచ్చిందండి. మూడు టైప్ నేను 3 టైప్స్లో అయితే చేశాను బొరుగులు అన్నం అయితే. ఆ 3 టైప్స్లో కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఒకటి సాదాగా చేశాను, ఒకటి ఏవేవో వేసి చేశాను. ఇది మూడోసారి అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇది కూడా నాకు ఒక రకంగా కొంచెం పుల్లంగా కారంగా అయితే బాగా నచ్చింది. చూసారు కదా, ఈ విధంగా బొరుగులు వేసేసి కొంచెం సాల్ట్ వేసేసుకోవాలన్నమాట. నేను పప్పుల పొడిలోనే కారం పొడి అలాగే ఉప్పు కూడా వేసేసానండి. అదే పప్పుల పొడి నేను తయారు చేసి పెట్టుకున్నాను కదా, అది లాస్ట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసేసుకున్నాను అనమాట. నాకు, మా పాపకి, మా బాబుకే చేశాను. ఇక్కడ మేము టిఫిన్స్ అయితే బాగా తింటామండి. అస్సలు అన్నం అయితే తినాలనిపించట్లేదు మధ్యాహ్నం పూట. అసలే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, టిఫిన్సే కడుపు నిండా తినేస్తూ ఉండము. ఇంకా అన్నం అయితే మాకు నచ్చినప్పుడు నచ్చినట్టుగా అయితే చేసుకుని తింటున్నాంలేండి. మరీ తినకుండా అయితే ఏముండం కదా, ఒక్కొక్కసారి పెరుగన్నము అలా అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, మా బాబుకి అయితే ఫస్ట్ పెట్టించేసాను. మా పాపకి కొంచెం కలర్ఫుల్గా వేసి ఈ బౌల్లో వేస్తే తింటుందనేసి తనకి వేసి ఇచ్చేసాను. అయినా కూడా తనకి టమోటాలు వేస్తే అస్సలు నచ్చదండి. కర్రీలో కానీ దేంట్లో అయినా కానీ టమోటాలు వేస్తున్నామంటే అసలు ఆ కర్రీ నచ్చదనమాట. ఇంకా అలా మా పాప అయితే ఇష్టం ఉండి లేక అయితే తినేసింది. ఎందుకు అంటే ఇంకా నైట్ అంతా మనము పడుకుంటాము, మార్నింగ్ చాలా టైం పడుతుంది కదా, తినకపోతే మనకి జుట్టు రాలిపోవడము, తలనొప్పి రావడము ఇలాంటివన్నీ జరుగుతాయి. అలాంటివన్నీ చెప్పి మా పాప చేత అయితే తినిపించేసానమాట టిఫిన్ అయితే. సరేలేమ్మా ఎలాగోలా తింటాను అని చెప్పేసి తినేసింది. మా పాప అండి మరీ మొండిది అసలు, తనకి ఇష్టం ఉంటేనే తింటుంది, లేకపోతే తినదనమాట. ఇలా కాకమ్మ కబుర్లన్నీ చెప్పి తినిపిస్తూ ఉంటాను మా పాప చేత. ఇంకా అలా టిఫిన్ అయితే తినేసాము. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం రసం పెడతాము అనేసి ఇంకా ఇక్కడైతే నేను కందిపప్పు పౌడర్తో అయితే రసం పెడుతూ ఉన్నాను. ఫస్ట్ అయితే 3 టేబుల్ స్పూన్లు కందిపప్పు అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత అవి మంచిగా వేయించి దోరగా పక్కకు తీసి పెట్టుకున్నాను. ఆ తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి వేయించుకున్నాను. కొంచెం కాల్ స్పూన్ 1/4 స్పూన్ అయితే మెంతులు కూడా వేసాను. అవి లైట్గా వేయించి అవి కూడా పక్కకు తీసేసాను అనమాట. ఇంకా అన్నీ ఒకేసారి వేయించారంటే మాడిపోతాయి కదా ఒక్కొక్కటి, అప్పుడు మనకి రసం అనేది చేదు చేస్తుంది. అందుకనేసి ఒక్కొక్కటిగా వేయించుకొని పక్కకైతే తీసేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మిరపకాయలు ఒక 4 అయితే వేసుకున్నాను. ఇక్కడ ఇవి నాటువండి, అంత కారం అయితే ఉండవు. ఒకవేళ కారం ఎక్కువగా ఉంటే గుంటూరు మిరపకాయలు ఉంటాయి కదా, అవి ఒకవేళ మీరు ట్రై చేస్తున్నట్లయితే ఒక 3 అయితే వేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మనం పోపులో ఎండుమిర్చి వేస్తాం కదా, పోపులో ఎండుమిర్చి వేస్తేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకనేసి ఇక్కడ నేనైతే 4 వేసాను అనమాట మిర్చి అయితే, ఎండుమిర్చి అవి కూడా వేయించి పక్కన తీసి పెట్టుకున్నాను. ఇంకా రసంలోకి తాలింపు చేసుకుంటాం కదా, ఇంకా నేనైతే బీన్స్ తాలింపు చేయాలి అనుకున్నాను. అందుకనేసి ఇక్కడ శనక్కాయ పప్పులు అయితే వేయించుకుంటూ ఉన్నానండి. ఇంకా తర్వాత ఈ మంచిగా అంటే కొంచెం మాడిపోయినట్టు కాకుండా లైట్గా కొంచెం స్లో అండ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి శనక్కాయ పప్పులు మంచిగా వేయించుకోవాలండి. వేయించుకొనేసి ఇక్కడ స్టవ్ అయితే ఆఫ్ చేశాను. మీకు చూపించడానికి ఇక్కడ కొబ్బరి ముక్క చిన్నదైతే వేశాను. వెల్లుల్లిపాయలు ఒక 5 అయితే వేసుకున్నాను. ఇంకా పౌడర్ చేసి తాలింపులు కూడా తొందరగా చేసేద్దామనేసి ఇంకా అవి ఈ లోపల చల్లారిపోతాయి కదా అనుకున్నాను. ఇంకా ఇక్కడైతే ఇదిగోండి రసానికి చింతపండు బాగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. 1.5 లీటర్ వాటర్ తీసుకున్నాను. టమోటాలు ఒక 4 అయితే తీసుకున్నాను అనమాట. అంత చిన్నవి కాదు, అంత పెద్దవి కాదు. అలా తీసుకొని చింతపండులోనే మంచిగా రసం అంతా తీసేసి రసం చేసుకుందాము అనుకున్నాను. కానీ ఇక్కడ ఏం ప్రాసెస్ అయితే మార్చేసాను అనమాట. అందుకే మీతో షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి బాండి పెట్టేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అయితే యాడ్ చేసేసాను. ఇంకా తర్వాత 2 మిరపకాయలు వేసాను అంతే, అవి తుంచలేదనమాట, మామూలుగా అలాగే వేసేసాను. ఇంకా తర్వాత 4 వెల్లుల్లిపాయలు అయితే వేసుకున్నాను. అసలు మనకు రసం టేస్ట్ స్మెల్ రావాలంటే వెల్లుల్లిపాయలు, ఈ ఎండుమిర్చి, కరివేపాకు, అసలు అన్నిటికీ అన్నీ ఈ దేనికి అదే టేస్ట్ లేండి, దేనికి అదే స్మెల్. చెప్పాలంటే ఇవన్నీ వేస్తేనే మంచి స్మెల్ టేస్ట్ కూడా. ఉద్దిపప్పు కూడా మనకు మంచిగా వేగిందంటే మంచి స్మెల్ వస్తుంది కదా, అలా అన్నమాట. నేనైతే మామూలుగా మిరియాల రసం అలా చేస్తున్నప్పుడు ఈ శనగపప్పు, ఉద్దిపప్పు అయితే వేయను, లాస్ట్కి జీలకర్ర కూడా వేయను అనమాట. ఆవాలు, ఎండుమిర్చి వేస్తాను కదా, కానీ ఈ రసానికైతే ఇలా చేశానండి. కరివేపాకు వేసేసుకున్నాను. అవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి ఆ 4 టమాటాలు సన్నగా కట్ చేసుకొని ఇందులో అయితే వేసేసాను. వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక 1 టీ స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. వేసేసి మంచిగా మిక్స్ చేసేసి మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మళ్ళీ చూసుకొని ఒకసారి మిక్స్ చేసేసి మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడికిచ్చేసామంటే టమాటాలు మంచిగా ఉడికిపోతాయండి. ఇంకా ఇక్కడైతే టోటల్గా అయితే 5 మినిట్స్ నేను స్లో ఫ్లేమ్లో అయితే ఉడికించుకున్నాను. టమోటాలని మెత్తగా ఉడికించేసి ఇదిగోండి ఇంకా చింతపండు రసం మంచిగా పిండేసి, నేను చెప్పాను కదా వాటరు 1.5 లీటర్ అయితే తీసుకున్నాను వాటర్ అయితే ఇక్కడ. అవి బాగా మెత్తబడిన తర్వాత నేను ఈ కందిపప్పు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాను కదా, అవి పౌడర్ చేసేసుకున్నాను. మెత్తగా పౌడర్ చేసేసి ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఉంటుంది ఇది ఇంగువ అండి. ఇంగువ అయితే వేసుకున్నాను. వేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకొని మనం టేస్ట్ చూసుకొని చప్పగా ఉందా లేదా, సరిపోయిందా, ఇలాంటివన్నీ చూసుకొని మనం మూత పెట్టేసుకున్నాము అంటే మనకు రసం అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందండి. లాస్ట్లో ఇంకేం లేదు, కొత్తిమీర చల్లేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. దీంట్లోకి తాలింపులు అవన్నీ కూడా ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా ఆ తర్వాత అయితే మీతో నేను చూపించలేదు, షేర్ చేసుకోలేదు. ఆ తర్వాత సంఘానికి వెళ్ళాను. అక్కడి నుంచి వచ్చేసరికి 5:30 అలా అయిపోయిందండి టైం అయితే. ఇంకా ఆ తర్వాత ఇంట్లో పనులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవంతా చేసుకున్నాను అనమాట. ఇది మరుసటి రోజు అండి. మా బాబు అయితే సోమవారమే అడిగాడు చికెన్ తేనానా అనేసి. ఇంకా ఆ రోజు కుదరలేదు, మా బాబునే తెచ్చుకోమని చెప్పాడు మా ఆయన అయితే. సరేలే అని చెప్పేసి ఇంకా మంగళవారం అయితే తెప్పించాను, అంటే నిన్న అనమాట. నిన్న చేశానండి. అది కూడా ఒకటికి తెచ్చాడు మా ఆయన అయితే చికెను. ఇంకా మార్నింగ్ అయితే పెరుగన్నం తినేసాము. ఇంకా మధ్యాహ్నము 1:30కు స్టార్ట్ చేశానండి. ఫస్ట్ బియ్యం నానబెట్టేశాను. ఇంకా ఆ తర్వాత చికెన్ కూడా వచ్చిన వెంటనే చికెన్ కడిగి కొంచెం పసుపు ఉప్పు వేసేసి కడిగేసి కొంచెం సాల్ట్ వేసి నానబెట్టేసాను. ముక్కలు అయితే కొంచెం మనకు మెత్తబడతాయి కదా అనేసి. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేశాను. కుక్కర్లో చేస్తూ ఉన్నాను. ఇంకా ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాను అనమాట. వేసుకొని హోల్ గరం మసాలా ఉంటుంది కదా, బిర్యానీ మసాలా అన్నీ అయితే వేసేసుకొని ఆ తర్వాత ఆనియను, వెల్లుల్లిపాయి, అల్లం ఈ మూడు అయితే పేస్ట్ చేసుకున్నానండి. అంటే నేను మొత్తానికి కలిపి వేసుకున్నాను. 3 ఆనియన్స్, ఒక 2 ఇంచులు అల్లము, ఒక గడ్డ వెల్లుల్లిపాయ ఒక గడ్డంతా వేసుకొని పేస్ట్ అయితే చేసేసి సగం క్వాంటిటీ అయితే దీంట్లో వేసాను, సగం క్వాంటిటీ పక్కన పెట్టేశాను అనమాట. సగం కాదు, కాలు భాగం పక్కన పెట్టేశాను, ముక్కలు భాగం అయితే చికెన్ వేసేసుకున్నాను. వేసేసుకొని అది బాగా ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి చికెన్ ముక్కలు అయితే యాడ్ చేసేసి ఒక 1.5 స్పూన్ కారము, ఆ తర్వాత 1 టీ స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేశాను. ఆ తర్వాత గరం మసాలా ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇది బిర్యానీ మసాలా పౌడర్ అనమాట. అది కూడా ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఇదిగోండి ఇంకా పెరుగు యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఆల్రెడీ పసుపులో ఉడికించాం కదా అనేసి తర్వాత అయితే గుర్తొచ్చిందనమాట. తర్వాత ఇంకా ఇదిగోండి సాల్ట్ పసుపు అయితే వేసేస్తున్నాను. పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసేసి కొద్దిసేపు ఇవి ఉడికించాలన్నమాట. మూత పెట్టేసి ఉడికించేసి ఇంకా కొద్దిసేపు ఒక 2 మినిట్స్ వాటర్ మనకు పైకి తేలుతుందనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసి పెట్టేసి మూత పెట్టేసామంటే మనకి కొంచెం ఆయిలు ఈ పెరుగు అంతా ఉడుకుతుంది. పెరుగు, ఈ కారము, ధనియాల పొడి ఇవంతా వేసాం కదా మనము, ఇవి బాగా ఉడికేసరికి మనకు తొర్లుతూ ఉంటుందన్నమాట వాటరు, ఆయిల్ అదంతాను. ఈ టైంలో ఇంకా కొత్తిమీర, పుదీనా అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం నేనైతే కొంచెం రుచి అయితే చూసుకున్నాను, తక్కువగా ఉందా లేదా అనేసి. ఆల్రెడీ మనకి ఇక్కడ ఉడుకుతూ ఉంది కదా, చూసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. యాడ్ చేసేసి ఇదిగోండి ఇంకా రైస్ అయితే నేను 1.5 గ్లాసు రైస్ అయితే తీసుకున్నాను, బాస్మతి రైసు. అవి 1 అవర్ అయిపోయింది నానబెట్టి కూడా. 1.5 గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే తీసుకుంటున్నాను ఇక్కడ. ఆల్రెడీ మనం పెరుగు వేసుకున్నాము ఒక 1 కప్పు దాకా. ఇంకా మనకి చికెన్లో వచ్చే వాటర్ ఉంటుంది కదా, అది కూడా ఒక హాఫ్ కప్పు వరకు ఉంటుందన్నమాట. వాటర్ అయితే ఒక హాఫ్ గ్లాసు, అంటే మొత్తానికి 2.5 గ్లాసు వాటర్ అయితే తీసుకున్నానండి. బియ్యం కూడా నానబెట్టేసాను కాబట్టి పర్ఫెక్ట్గా ఈ క్వాంటిటీ అయితే సరిపోతుంది. 1.5 గ్లాస్కి 2.5 గ్లాసు వాటర్ వేసుకున్నామంటే మనకి చికెన్ కుక్ అయిపోతుంది, అలాగే రైస్ కూడా కుక్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, వాటర్ వేసాను, మళ్ళీ టేస్ట్ చూసాను, ఒక 1 టీ స్పూన్ అయితే యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే మా ఇంట్లో మా ఆయన సాల్ట్ తినడండి అసలు, కారము ఉప్పు అసలు మా ఆయన తినడు అనమాట, చప్పగా తింటాడు. మా బాబు ఏమో స్పైసీగా కావాలి అంటాడు, మా పాప ఏమో నాకు అంత స్పైసీగా వద్దు అంటుంది. ముగ్గురిది మూడు టేస్ట్లు అండి అసలు చెప్పాలంటే తల తిరిగిపోతుంది నాకైతే వంట చేయాలంటే. మా ఆయన్ని దృష్టిలో పెట్టుకోవాలి, అలాగే మా బాబును కూడా దృష్టిలో పెట్టుకోవాలి. నేనైతే అలా దృష్టిలో పెట్టుకొని చెయ్యాలన్నమాట. అంత ఎక్కువ కాకుండా అంత తక్కువ కాకుండా చాలా కష్టాలు ఉంటాయన్నమాట ఇంట్లో ఆడవాళ్ళకి వంట చేసేటప్పుడైతే. వంట చేయడం చాలా ఈజీ అనుకుంటారు, అంత ఈజీ కాదండి వంట చేయడం అయితే మాత్రం. అందరికీ నచ్చేలా చేయాలి, అందరినీ నొప్పించకుండా వాళ్ళకి ఇష్టంగా పెట్టాలన్నమాట. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, మూత పెట్టేశాను, సాల్ట్ వేసేసి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే పెట్టానండి. 4 మనం బిర్యానీ ఒకేసారి వండుకుంటే 4 విజిల్లు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ 2 విజిల్లు అయితే పెట్టేశాను. 2 విజిల్లు పెట్టేసి ఇంకా ఆఫ్ చేసేసి బాగా అదంతా పోయిన తర్వాత ఆ ముక్కలైతే తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా అవి రోస్ట్ చేసుకోవాలి. అవి రోస్ట్ చేసే లోపల మనకు ఆ రైస్ కూడా ఉడికిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు మనం ఆ వాటర్లో బాస్మతి రైస్ నేను 1.5 గ్లాసు నానబెట్టేశాను కదా, ఆ రైస్ అయితే వేసుకుంటూ ఉన్నాను ఇక్కడ. చూసారు కదా, ఈ విధంగా మనం రైస్ మొత్తం వేసుకోవాలి. కాకపోతే ఇక్కడ నేను చేసిన ఈ రోస్టెడ్ చికెన్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. కాకపోతే ఒకటే నెగిటివ్ అనమాట. అది మీకు లాస్ట్ అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగాను. మేము తినేసాము, అంతా బాగుంది. చికెన్ అయితే మాత్రం, రైస్ అయితే అంటే అసలు బయట మనం బిర్యానీ కొనుక్కొని తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉందండి. అసలు ఎంత బాగా నచ్చిందో నాకైతే. కాకపోతే ఇక్కడ నేను అన్నం పెట్టేసి కుక్కర్ పెట్టేశాను కదా స్టవ్ పైన, అది విజిల్ వస్తుందేమో అనుకున్నాను, కానీ విజిల్ రాలేదండి. అసలు ఎంతసేపటికి కూడా విజిల్ రాలేదు. కింద అయితే గ్యాస్ పోతూ ఉంది. సరే ఆఫ్ చేసి మళ్ళీ వచ్చి చూసుకున్నాను. చూసి మళ్ళా సెట్ చేశాను అనమాట. సరేలే అనేసి కొంచెం అలా మూత పెట్టేశాను, విజిల్ వస్తే చూద్దాము అనేసి. ఇంకా ఈలోపు ఇదిగోండి ఇంకా అటువైపు అయితే పెట్టేశాను. పెట్టేసి రైస్ పెట్టేశాను. ఇటువైపు ఇంకా చికెన్ మనం ఫ్రై చేసుకోవాలి కదా. నేనైతే ఈ విధంగా ఇంకా కొంచెం మిగిలిన ఆనియను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసేసి ఈ విధంగా పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై అయితే చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఇంకా మనం పక్కన తీసి పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి పెద్ద పీసులు అండి. అసలు మామూలుగా ఉడకబెడితే బిర్యానీ లాగా ఉడకవు నాకు తెలిసినంత వరకు. అందుకనేసి నేను మంచిగా ఉడకబెట్టేసి వాటిని పక్కకు తీసేసాను. పక్కకు తీసేసి నాకు వచ్చినట్టుగా నాకు నచ్చినట్టుగా అయితే ఇక్కడ ట్రై చేశానండి మా పిల్లల కోసం. అంటే నేను ఎప్పుడూ ఈ విధంగా ట్రై చేస్తూనే ఉంటాను మా పిల్లలకి. నచ్చింది అంటే సంతోషపడతానన్నమాట. కొంచెం అటు ఇటు ఉందమ్మా అంటే నెక్స్ట్ టైం బాగా చేయడానికి ట్రై చేస్తాను అలా అనమాట. ఇంకా ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఆల్రెడీ పసుపు ఉంది కదా అని చెప్పేసి పసుపు అయితే వేయాలి అనుకోలేదు. ఇంకా కారం అన్నీ కొంచెం కొంచెం స్పైసెస్ అయితే వేసానండి. ఇక్కడ కారం ఒక హాఫ్ టీ స్పూను, ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూను, ఇంకా మిరియాల పొడి కొద్దిగా, ఇంకా గరం మసాలా పొడి కొద్దిగా వేసేసాను. ఆల్రెడీ అన్ని స్పైసెస్ అంతా ముక్కలకి పట్టేసాయి కదా. మా పాప అయితే ఇలా వద్దుమా, కొంచెం ఆయిల్ వేసేసి ఫ్రై చేయొచ్చు కదా, ఆయిల్లో డీప్ ఫ్రై లాగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసింది మా పాప అయితే. నాకైతే ఆ ప్రాసెస్ తెలియదండి. ఇంకా నేనైతే ఇలా చేసి రైస్ పైన పెట్టిస్తే తింటారులే పిల్లలు, మంచిగా ఫ్రై అవుతుంది అనేసి అనుకున్నాను అనమాట. కానీ బట్ ఇలా కూడా చాలా బాగుందండి. అసలు కొంచెం ఈ కారము ఈ స్పైసెస్ అంతా వేసాం కదా, కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసాను నేను లాస్ట్లో. వేసి మూత పెట్టేసి ఉడికించాను. అది ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత పైన నిమ్మరసం అయితే యాడ్ చేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసానండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏం జరిగిందంటే విజిల్ అయితే రాలేదండి అసలు. అడుగున కొంచెం మాడిపోయిందనమాట, మాడు వాసన వచ్చేసింది. లేదంటే అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరైతే ట్రై చేయండి ఒకవేళ మీకు నేను చెప్పింది అర్థమైతే. లేదంటే ఈసారి నెక్స్ట్ టైం అనమాట ఖచ్చితంగా మీతో పూర్తిగా వీడియో నీట్గా పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఎందుకంటే నేను వ్లాగ్స్ చేస్తున్నాను కదా, నేను ఎలా చేస్తున్నాను ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఎప్పుడు ఇలాగే ట్రై చేస్తూ ఉంటానండి. ట్రై చేయకపోతే ఏది రాదనమాట. నేనైతే ఇంట్లో ఏం నేర్చుకునింది లేదు, అంతా పెళ్ళైన తర్వాతే నేర్చుకుంటూ ఉన్నాను. ఇదండి ఇవాళటి వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి.